ಆರು ಎಕ್ಸ್ ಸ್ಕ್ವೇರ್ ಮೈನಸ್ ಎಕ್ಸ್ ಮೈನಸ್ ಎರಡು ಎಸಿಕಲ್ ಟು ಝೀರೋ ಸಮೀಕರಣದ ಮೂಲಗಳನ್ನು ಕಂಡುಹಿಡಿಯಿರಿ ಇಲ್ಲಿ ನಾವು ಪರಿಹಾರವನ್ನು ನೋಡೋಣ ಮೊದಲ ಪದ ಎಸಿಕಲ್ ಟು ಆರು ಎಕ್ಸ್ ಸ್ಕ್ವೇರ್ ಕಾಮ ಕಡೆಯ ಪದ जल टू मैनस्ए अब्धक्वल टू माइनस हूँ एक्स स्क्वे मध्यदीक्वल टू माइनस एक्स गुण लसिकु मैनस हनुक्स स्क्वेर् मते ಮಧ್ಯದ ಪದ ಬಿಡಿಸಿದಾಗ ಮೈನಸ್ ಎಕ್ಸ್ ಇಸ್ ಈಕ್ವಲ್ ಟು ಮೈನಸ್ ಫೋರ್ ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ತ್ರೀ ಎಕ್ಸ್ ಇಲ್ಲಿ ನಾವು ಪರಿಹಾರವನ್ನು ನೋಡೋಣ ఆరు ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ ఎరడు ఈజీక్వల్ టుీరో ఆరు ఎక్స్ స్క్వేర్ మైనస్ నాల్క ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ మైనస్ ఎరడు ఈజీక్వల్ టుీరో ఎరడు ఎక్స్ బ్రాకెట్ ఎక్స్ మైనస్ ఎరడు ప్లస్ వీ బ్రాకెట్ ఎక్స్ మైనస్ ఎరడు బ్రాకెట్ కంప్లీట్ ఈజీక్వల్ టుీరో బ్రాకెట్ ఎరడు ఎక్స్ ప్లస్ వ్రాకెట్ ఎక్స్ మైనస్ ఎరడు బ్రాకెట్ కంప్లీట్ ఈజ్వల్ టురో ఎరడు ఎక్స్ ప్లస్ వంద ఈక్వల్ టుీరో కోమూరు ఎక్స్ మైనస్ ఎరడు ఈజీక్వల్ టు మైనస్ వంద ఎక్స్ ఈజీక్వల్ టు ఎరడు ఎక్స్ ఈజీక్వల్ టు మైనస్ వంద ఛేద ఎరడు కమ ఎక్స్ ఈజ్ టు ఎరడు ఛేదూరు